హాయ్ ఫ్రెండ్స్, పాలకొల్లు గుడికి వెళ్ళే వాళ్ళు బస్ మీద వెళ్ళే వాళ్ళు అయితే బస్ స్టాండ్ నుంచి కూడా ఇది వాకబుల్ డిస్టెన్సేనండి. లేదు టూ వీలర్ అయితే గుడికి దగ్గరగా వెళ్ళిపోవచ్చు. ఫోర్ వీలర్ అయితే రోడ్డు మీదే బండి పార్క్ చేసి లోపలికి అయితే నడపచ్చు. ఎదురుకుండా దగ్గరగానే ఉంటుందండి గుడి అయితే. లోపలికి వెళ్ళిన తర్వాత సర్వదర్శనం, దైవదర్శనం రెండు ఉన్నాయి. దేవుడి అలంకరణ అయితే చాలా బాగుందండి ఈరోజు. మేమైతే దైవదర్శనం టికెట్ తీసుకున్నాము. దర్శనానికి ఆ దర్శనానికి ఈ దర్శనానికి తేడా ఏంటంటే రెండు గదులు ముందు నుంచి అయితే సర్వదర్శనం ఉంటుంది. రెండు గదుల తర్వాత దేవుడికి దగ్గరగా అయితే దైవదర్శనం అనేది ఉంటుందండి. మేము లోపలికి వెళ్ళి దేవుడిని చాలాసేపు అయితే అలా చూస్తూ ఉండిపోయాం. దేవుడు తెల్లగా పాలరాయిలా ఉన్నారు కదా, అలంకరణ చేసిన తర్వాత స్వామివారు అయితే చాలా అందంగా కనిపిస్తారండి. ఇక్కడ ఏంటంటే గుడి చుట్టూరా ప్రతి చోట కూడా చాలా గుళ్ళు అయితే ఉన్నాయి. లోపలికి వెళ్ళగానే ఒక పక్కన ఆంజనేయ స్వామి గుడి, శనేశ్వరుడు గుడి, అమ్మవారి గుడి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి, వినాయకుడి గుడి అన్నీ కూడా ఉన్నాయండి. ఒక్క గుడికి వస్తే చాలా మంది దేవుళ్ళని అయితే దర్శనం చేసుకోవచ్చు. ఈ గుడి గురించి విశిష్టత ఏమిటి అనేది రేపు వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.